వైఎస్ఆర్ వర్ధంతి నేపథ్యంలో 3 రోజుల పర్యటనలో భాగంగా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ కడప ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ఎయిర్పోర్టులో వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అనంతరం రోడ్డు మార్గాన పులివెందుల బయలుదేరారు. ఇక కాసేపట్లో పెండ్లిమర్రి మండలం మాచనూరులో ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన పార్టీ మండల అధ్యక్షుడు మాచనూరి చంద్రారెడ్డి కుటుంబ సభ్యులను వైఎస్ జగన్ పరామర్శించనున్నారు. అక్కడి నుంచి అదే మండలంలోని గొంతుపల్లి చేరుకుని ఇటీవల వివాహం చేసుకున్న కడప మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ చంద్రహాస్ రెడ్డి కుమార్తె ఆశారెడ్డి, శివారెడ్డి దంపతులను ఆశీర్వదిస్తారు. అనంతరం పులివెందుల్లో తన నివాసానికి చేరుకుని కార్యకర్తలకు, నాయకులకు వైఎస్ జగన్ అందుబాటులో ఉంటారు. సెప్టెంబర్ 2వ తేదీ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఇడుపులపాయలో నివాళులర్పిస్తారు. వైఎస్ఆర్ వర్ధంతి నేపథ్యంలో 3 రోజుల పర్యటనలో భాగంగా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ కడప ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ఎయిర్పోర్టులో వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అనంతరం రోడ్డు మార్గాన పులివెందుల బయలుదేరారు. కాసేపట్లో పెండ్లిమర్రి మండలం మాచనూరులో ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన పార్టీ మండల అధ్యక్షుడు మాచనూరి చంద్రారెడ్డి కుటుంబ సభ్యులను వైఎస్ జగన్ పరామర్శించనున్నారు. అక్కడి నుండి అదే మండలంలోని గొందిపల్లి చేరుకుని ఇటీవల వివాహం చేసుకున్న కడప మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ చంద్రహాస్ రెడ్డి కుమార్తె ఆశారెడ్డి, శివారెడ్డి దంపతులను ఆశీర్వదిస్తారు. అనంతరం పులివెందుల్లో తన నివాసానికి చేరుకుని కార్యకర్తలకు, నాయకులకు వైఎస్ జగన్ అందుబాటులో ఉంటారు. సెప్టెంబర్ 2వ తేదీ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఇడుపులపాయలో నివాళులర్పిస్తారు.